ఏం సార్ పంతులు?
అమ్మాయి సార్ మీరేనా?
నేనే.
నేను ఈ ఊరికి వచ్చిన కొత్తగా వచ్చిన సూర్యం మాస్టర్.
నేను ఈ ఊరికి వచ్చిన కొత్త ఎస్ఐని.
అయితే ఏంటి చెప్పండి.
నువ్వు ఈ మధ్య తోకాడిస్తానవట కదా దొర ముంగట.
దొరతో మాకేం పని ఎస్ఐ గారు? మాది ప్రజల కోసం పనిచేసేటోళ్ళం మేము, విద్యార్థులను బాగు చేసేటోళ్ళం.
ప్రజల కోసం పనిచేయడానికి మేము ఉన్నాం భయ్, నువ్వెవరు?
మేము ఈ గ్రామానికి వచ్చిన విద్యావంతులము, ప్రజల కోసం పనిచేసే మేధావులం.
పంతులు పంతులు తీరు ఉండాలి, పాఠాలు చెప్పుకోవాలి. ఏమైనా సమస్యలు ఉంటే ప్రజల తరపున మేమున్నాం పోరాడడానికి. మా చట్టం ఉంది, లా అండ్ ఆర్డర్ ఉంది. నువ్వెవరు భయ్?
మేము ఈ ఊరిని కాపాడే వ్యక్తి.
ఖామోష్! ఇంకోసారి, ఇంకోసారి దొర విషయాలల్లో కానీ ప్రజల విషయాలల్లో కానీ ఏలు పెట్టినావు అనుకో.
ఏం ఎస్ఐ గారు, బెదిరిస్తున్నారా?
ఏ పంతులు! ఏమ్రా, పంతులు సపోర్టా? నీ సంగతి పంతుల సంగతి చూసుకుంటా. చల్ నడు.
సార్ నమస్తే, నా పేరు సిద్ధు. నేను ఎంబీఏ చేసిన.
ఓకే సిద్ధు, మీలాంటి చదువుకున్న యువకులు నా తోడుంటే ఈ ఊళ్ళో మనం మార్పు తేవాలి, దొరను ఎదిరించాలి.
ఒంటరిగా ఉన్న సూర్యం మాస్టారుకి చదువుకున్న సిద్ధు తోడయ్యాడు. దొర మరియు వాడి కొడుకు అరాచకాలను మభ్యపెట్టడానికి పథకాన్ని సిద్ధం చేసి జనాల్లో చైతన్యం తెచ్చే దిశగా అడుగులు వేయసాగారు.
సార్, ఏం చేద్దాం అనుకుంటారు మరి ఇలాంటి వ్యక్తులను మరి?
నా దగ్గర ఒకటి ప్లాన్ ఉంది సిద్ధు.
చెప్పండి సార్.
ఏం లేదు, సమాజంలో అందరూ సమానంగా ఉండడానికి దొరకు అర్థమయ్యేటట్టు మనం చేయాలి.
Okay sir.
మనం ఆ ప్లాన్ సక్సెస్ చేద్దాం. నీ తోడుంటే ఆ ప్లాన్ సక్సెస్ చేద్దాం.
Okay sir.
Okay.